Brought you by V-Guard.
C M Jagan Memantha Siddham bus యాత్ర ఇవాల్టికి ఇరవైవ రోజుకు చేరుకుంది. రైట్, ఇవాళ విశాఖ సిటీలో సీఎం జగన్ రోడ్ షో ఉండబోతోంది. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. షెడ్యూల్ ప్రకారం యాక్చువల్లీ బ్రేక్ ఉంది, అయినా సరే బ్రేక్ తీసేసి యాత్ర కొనసాగిస్తున్నారు. అనకాపల్లి బేస్ క్యాంప్ నుంచి వేపగుంట జంక్షన్ మీదుగా సిటీలోకి ఎంట్రీ ఇస్తారు జగన్. అటు గోపాలపట్నంలో లంచ్ క్యాంప్ ఉంటుంది. ఎన్నికల నేపథ్యంలో అధినేత పర్యటనని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి విశాఖ వైసీపీ శ్రేణులు. దీన్ని సక్సెస్ చేసేందుకు భారీగా సన్నాహక సమావేశాలు కూడా నిర్వహిస్తున్నాయి. ఏపీలో ఇరవైవ రోజుకు చేరింది ఏపీ సీఎం జగన్ బస్సు యాత్ర. ఉదయం తొమ్మిది గంటలకు చిన్నయపాలెం నుంచి ఇవాల్టి యాత్ర ప్రారంభమవుతుంది. పినగాడి జంక్షన్, లక్ష్మీపురం, వేపగుంట మీదుగా సాగనుంది యాత్ర. భోజన విరామం అనంతరం గోపాలపట్నం, ఎన్ఏడి జంక్షన్, కంచరపాలెం, అక్కయ్యపాలెం, మద్దెలపాలెం, వెంకోజీపాలెంకు చేరుకుంటుంది. హనుమంతువాక మీదుగా ఎండాడ వరకు సాగుతుంది. ఎండాడలో రాత్రికి బస చేస్తారు సీఎం జగన్. నిన్న అనకాపల్లి మేమంతా సిద్ధం సభలో మరోసారి బాబుపై విరుచుకుపడ్డారు జగన్. జగన్ ఒక బచ్చా అన్న చంద్రబాబు మాటకి లాజిక్తో సమాధానమిచ్చారు. పోయే కాలం వస్తే విలన్లకు హీరోలు బచ్చాల్లాగానే కనిపిస్తారన్నారు జగన్. మరి నేను బచ్చా అయితే కేవలం ఇరవై మూడు సీట్లే గెలుచుకున్న చంద్రబాబు ఎవరు అంటూ ప్రశ్నించారు.
ఈ మధ్య బాబు ఏమంటున్నాడంటే జగన్ ఒక బచ్చా అంటున్నాడు. ఇలాంటి మాటలు వింటుంటేనే నాకు కొన్ని కథలు, కొన్ని మాటలు గుర్తుకొస్తాయి. కృష్ణుడిని బచ్చా అనుకున్న కంసుడు పూతన కాలింది. ఇప్పుడు బాబు వాని మీద నిలబడిన ముగ్గురు మాదిరిగా ఈరోజు గుర్తుకొస్తా ఉన్నారు. రాముడిని బచ్చా అనుకున్న మారీచుడు, సుబాహుడు ఇప్పుడు రామోజీ వేషంలోనూ ఓ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణన్లా ఈరోజు కనిపిస్తా ఉన్నారు. హనుమంతుడిని బచ్చా అనుకున్న రావణుడు కూడా వీళ్ళల్లో గుర్తుకొస్తా ఉన్నాడు. చరిత్రలో చరిత్రలో పోయే కాలం వచ్చినప్పుడు, చరిత్రలో ఓడిపోయే కాలం వచ్చినప్పుడు విలన్లందరికీ కూడా విలన్లందరికీ కూడా అటువైపున హీరోలందరూ బచ్చాలుగానే కనిపిస్తూ ఉంటారు. అయ్యా చంద్రబాబు, నువ్వు బచ్చా అంటున్న నేను ప్రజలకు మంచి చేసి ఎన్నికల్లో ఒంటరిగా ధైర్యంగా ప్రజల ముందుకు నేను వస్తా ఉన్నా. మరి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసావు కదా, మరి మూడు సార్లు సీఎంగా చేసావు కదా, మరి పేదలకు నువ్వు చేసిన మంచి ఉంటే నువ్వెందుకయ్యా బచ్చాను చూసి భయపడుతూ పొత్తుల కోసం ఎగబడతా ఉన్నావు అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును.
ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో నువ్వు పది మందిని ఎందుకు పోగేసుకోవాల్సి వస్తా ఉంది అని అడుగుతా ఉన్నాను. అంతా గమనించండి. నేను బచ్చా అయితే నేను బచ్చా అయితే నా చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి కేవలం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను మాత్రమే గెలిపించుకున్న నువ్వు ఎవరయ్యా అని అడుగుతా ఉన్నాను. ఎవరయ్యా అని అడుగుతా ఉన్నాను. ఓ బాబు, నిన్నే అడుగుతున్నా, ఏమనాలి నిన్ను అని అడుగుతా ఉన్నాను. నేను బచ్చా అయితే ఐదేళ్ల తర్వాత కూడా నాతో పోటీకి నువ్వు ఒక్కనివే రావడానికి నీకు ధైర్యం చాలడం లేదు. అరడజన్ మందిని వెనకేసుకొని వస్తా ఉన్న నిన్నేమనాలి అని అడుగుతా ఉన్నాను. ఓ బాబు, నిన్ను ఏమనాలి అని అడుగుతా ఉన్నాను. ఏమనాలి? ఏమనాలి?
Brought you by V-Guard.